సందేశం అంటే మాటలు కాదు, ఆచరణ యోగ్యమైనటువంటి విధానంలో మనం ముందుకు వెళ్ళాలి, జ్ఞానాన్ని అనుభూతి తీసుకురావాలి. ఇప్పుడు రావాలి, అందరికీ కూడా ఇవ్వాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనేటటువంటివి ఉంటాయి. కానీ అన్నిటికన్నా ఉత్తమమైనటువంటి విపులంగా ఉండేటటువంటి ఈ సృష్టి యొక్క రహస్యం ఈవేళ మీకు చెప్తున్నా. ఎవరైనా సైంటిస్టులు కానీ, మహాత్ములు కానీ, మహర్షులు కానీ, లేక ఏ శాస్త్రం తెలియనటువంటి పిల్లలకు కానీ అందనటువంటి 6 విధాలు ఉన్నాయి. ఆ 6 విధాలకి కూడా ప్రపంచంలో ఎవరూ కూడా చెప్పలేరు, చెప్పరు. ఒకవేళ అలా చెప్పితే అది అబద్ధం. ఎందు గురించి మీరు చెప్పిందే సత్యమా అని? నేను చెప్పింది కాదు, నేను మీ వాడిని, నాకెన్నో సమస్యలు ఉంటాయి, మీలాగే ఆ సమస్యల్ని కూడా నేను పూర్తి చేస్తున్నాను. కానీ ఒక విషయం మాత్రం నేను డెలిబరేట్గా చెప్తూ ఉంటాను. ఇది విశ్వ సందేశం, ప్రపంచానికి ఇవ్వడం. ఈ సందేశం ఎక్కడైనా ఎవరైనా ఇచ్చారా అంటే చరిత్ర మూలంగా కొన్ని విషయాలు మాత్రమే మీకు తెలుసు. సృష్టి యొక్క రహస్యం, ప్రకృతి యొక్క మహిమ, ప్రకృతి యొక్క పరిపూర్ణత, మృత్యువు యొక్క రహస్యం, మనస్సు యొక్క ప్రయాణం. గ్రంథాల్లో ఎందరో మహాత్ములు ఉన్నారు, వారందరూ రాసినవి కూడా మంచివే, సత్యమే. కానీ ఇది అంతిమ గ్రంథం. ఇక మీకు గ్రంథాలు రావు. వ్రాస్తే అవన్నీ కూడా కవుల కళాలు కార్చిన కన్నీటి మసిదారాలు, అక్షరములే. అంటే కలం కాకుండా మహాత్ములందరూ కూడా రాశారు. అవన్నీ పూజనీయమే, ఇవన్నీ పూజనీయమే. కానీ ఇందులో ఆఖరు గడియలో ఈ పుస్తకం రాయడం జరిగింది. కృతయుగంలో ఏం జరిగింది, ఎప్పటి నుంచి ఎలాగా అనేటటువంటి విషయాలు గ్రంథాల్లో లేవు. వేదాల్లో మాత్రం అక్కడక్కడ ఉటంకించబడ్డాయి 4 గ్రంథాలు. అయితే మన భారతదేశంలో అంటే దేవభూమి మొట్టమొదట భారతదేశం కాదు, భరతుడు అనేటటువంటి అతనికి పేరు పెట్టి మనం భారతదేశం అంటున్నాం, భారత మాత అంటున్నాం. నిజమే, కానీ దీని మూలం పేరు ఇంకోటి ఉంది. ఏం పేరు? దేవభూమి.
ఏం పేరు? దేవభూమి. ఈ దేవభూమిలో ఉపాయాలు ప్రయోగం చేసి మనుషులను లేపుతున్నారనేటటువంటిది కూడా ఉంది. ఇది దేవభూమి, దేవతలు ఉండేవారు. అలాంటి భారతదేశం అనేటటువంటి పేర్లు ఎంత ఉన్నతమైనటువంటి దాన్ని ఆ దేవభూమిని భారతదేశంగా మార్చుకున్నాం మనం. ఏదైనా మహాత్ములు పెట్టారు అంటే అవి మంచిగా పెడతారు కానీ చెడుకు పెట్టరు. కానీ వారు ఇచ్చినటువంటి గ్రంథాలు టోటల్ ఇక్కడ పండితులు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు, మహర్షులు కూడా ఉన్నారు, ఇక్కడ ఎందరో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక డౌట్ పుడుతుంది, ఈ గ్రంథం ఒకటేనా అని పూర్తిగా డౌట్ పుడుతుంది. కానీ నేను ఏదైతే ఇవ్వడానికి వచ్చానో, పుట్టానో ఆ పని నేను చేసుకొని వెళ్ళిపోవాలి. మీరు ఎందుకు పుట్టారు అంటే మీ పని చేసుకుని మీరు కూడా వెళ్ళిపోవాలి. పోకన్ మానదు దేహమే విధమునను పోషించి రక్షించినను, రాకన్ మానవులు హానివృద్ధులు మహారణ్యములో దాగినను గాకన్ మానునే అని ఒక మహనీయుడు అన్నాడు. ఈవేళ కాకపోతే రేపైనా ఈ శరీరం విడిచిపెట్టవలసింది. కానీ విడిచిపెట్టడానికి ముందు నాకు చిన్న సహాయం దొరికింది. మీ అందరికీ చెప్పడానికి మైక్ దొరికింది. ఈ మైక్లో ఒక మాట చెప్తాను. ఎందు గురించి అంటే నేను తొందరగా వెళ్తున్నాను కాబట్టి. This is ఇంగ్లీష్లో చెప్తాను. This is the only one book in the world. There is no equal book in the world. ఇది నా ఆఖరు సందేశం. ఇక గ్రంథాల గురించి మనం వెళ్ళకూడదు. వెళితే మాత్రం ఎక్కడికక్కడ బంధం, వెళితే మాత్రం ఎక్కడికక్కడ బంధం. అయితే ఒక పుస్తకం అని చెప్పేసానంటే ఎందుకు పెట్టారు అంటే కృతయుగంలో ఉండేటటువంటి సంగతులు మనకు తెలియదు. కృతయుగం ఎలాగైంది, ఎవరు దానిని నడిపించారు, సృష్టి యొక్క ఆది ఏమిటి, మానవుని యొక్క గత జీవితం ఏమిటి, ఇప్పుడు జీవితం ఏంటి, రేపు రాబోయే జీవితం ఏమిటి అనేటటువంటివన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కృతయుగం గురించి ఆరుగురు చక్రవర్తుల పేర్లు మాత్రమే, వాళ్ళ చరిత్రలు మాత్రం ఉన్నాయి. కానీ బిఫోర్ లేదు. నాలుగు పాదాల ధర్మం అన్నప్పుడు కృతయుగం సత్యధర్మం. మరి అటువంటి సత్యధర్మాన్ని స్థిరం చేయాలి కానీ కల్తీగా ఉండకూడదు, దుఃఖం ఉండకూడదు. దుఃఖరాహిత్యమే కృతయుగ యొక్క ధర్మం. ఆ కృతయుగ ధర్మం ఎవరికి తెలియదు కాబట్టి గ్రంథంలో ఇచ్చారు.
అలాగని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి మత ప్రవక్తలు, మహాత్ములు, సిద్ధపురుషులు ఎంతో మంది ఉన్నారు. వారు చెప్పిన దాంట్లో గూఢార్థం కూడా ఉంది. సృష్టి యొక్క ఆది, ప్రకృతి యొక్క మర్మం, జీవాత్మ యొక్క రూపం, జ్ఞానం యొక్క ఔన్నత్యం, మృత్యు యొక్క రహస్యం విజ్ఞులకైనా విసిద్ధము కాదు. మహాత్ములు ఉన్నారు. ఈనాడు సైంటిస్టులు దేవుడి కోసం అని చెప్పేసి ఒక జీన్ దొరికితే చాలు అంటున్నారు. మన రష్యా పెట్టిలో పెట్టేసేసి వాళ్ళు ఏదో పరిశోధన చేశారు, పెట్టిన బద్దలు కొట్టేసేసి వెళ్ళిపోయారు. అది మీకు తెలుసా? తెలియదు. సైంటిస్టులు చాలా దివారాత్రులు, అంటే నిద్ర లేకుండా, అన్నం కూడా లేకపోయినా పర్వాలేదు, అతను ప్రయోగించేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా సృష్టి యొక్క రహస్యం తెలుసుకోవడానికి, మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎలా పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, చనిపోయినటువంటి ఆ జీవాత్మ ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుంది, మనకెందుకు ఈ జన్మ పునర్జన్మని మహాత్ములు మనకు ముందే చెప్పారు. కానీ ఈ గ్రంథంలో పూర్వం నుంచి వచ్చేటటువంటి లేదు. మనకు రామాయణం ఉంది, భారతం ఉంది, భగవద్గీత ఉంది. మన గ్రంథాలన్నీ కూడా మొత్తం కలుపుకున్నట్లయితే 33 గ్రంథాలు. ఈ గ్రంథాల నుంచి ఏ దేశంలోనూ ఎక్కడా లేవు, ఏ దేశంలో కూడా లేవు. మన భారతదేశం ఆధ్యాత్మికానికే పుట్టింది. ఇటువంటి పవిత్రమైనటువంటి స్థలంలో మనం జన్మించి అపవిత్రమైనటువంటి కార్యకలాపాలు జరపడం మన దుఃఖానికి మనమే కారకులం కానీ భగవంతుడు కాదు. అతన్ని నేను ఏమంటానంటే అదృశ్య స్వరూపుడు. అయితే మరి అలాంటి అతను తాలూకు సంగతి కూడా మనకు తెలియాలి కదా. తెలుసు. ఎలాగ తెలుసును మీకు ఎలాగ నేను చెప్పాలి? విత్తనమందు మహావృక్షము మర్మమై మరుగై ఉన్నట్లు, విత్తనంలో మహావృక్షం మర్మమై మరుగై ఉన్నట్లు సృష్టి యొక్క రహస్యం ఇందులో ఉంది, ఈ పుస్తకంలో ఉంది. కాబట్టి 6 పాయింట్ల గురించి సైంటిస్టులు ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. మనం ఒక సైంటిస్ట్కి ఒక జీన్ దొరికితే చాలు వాళ్ళని, జీన్ అంటే ఆ తాలూకు ప్రభావం, అది వీలు కాదు. అతను కూడా చూస్తున్నాడు, ఇంకా ఉన్నాడు. అలాంటి విషయాలన్నీ 6 పాయింట్లకు మాత్రం లేదు. సృష్టి యొక్క ఆది ఎప్పుడు? ఒక సైంటిస్ట్ అంటే లెక్కలు వేసినటువంటి ఆయన అంటారు 10 లక్షల సంవత్సరాలు అంటాడు, ఇంకా కోట్ల సంవత్సరాలు ఎప్పుడెప్పుడో. అది దాని సంగతి మనకు అక్కర్లేదు. కానీ మనం ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఇది మాత్రం మనకి కావాలి.
ఇప్పుడు దివ్య గ్రంథంలో ఏనాడు 1972వ సంవత్సరంలో రాసినటువంటిది ఇప్పుడు పేపర్లకి, పుస్తకాల్లోనూ వాటిల్లోనూ వీటిలోనూ వస్తూ ఉంటే ఇందులో ఉంది అని తెలుసుకొని చాలా మంది నా దగ్గరికి వస్తున్నారు. నేను చెప్పను, గ్రంథం పట్టుకుని చదువుకున్నాను. కారణం ఏమిటి అంటే, కారణం లేకుండా ఏ కార్యం జరగదు. కారణం ఏమిటంటే, నేను చెప్పిన మీరు వేరే బాధపడకూడదు, వేరే బాధపడకూడదు. కారణం ఏంటంటే, ఎవరైతే సత్యం, ధర్మం, అహింస భావాలతో మంచిని ప్రబోధించినటువంటి మహాత్ములు అందరినీ చంపారు. మంచిని ప్రబోధించడం సోక్రటీస్ విషం ఇచ్చారు, జీసస్కి సిలువ వేశారు, గాంధీ గారికి తుపాకీలో కొట్టారు, నోస్ట్రాడమస్ గోడ జారవేసి మేకులు కొట్టారు. ఇలా మహాత్ములు అన్న వాళ్ళందరూ కూడా అనేక శ్రమలు పడి వాళ్ళ జీవితాలు ధారపోసి ఒక్కొక్క గ్రంథం రాస్తారు. అలాంటి గ్రంథాలన్నింటినీ కూడా కూడగట్టింది ఈ దేశం. ఈ దేశంలో ఎందుకు నేను ప్రేమిస్తున్నాను అని రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే, మన దేశంలో ఈ భారత భూమిలో రాసినటువంటి వ్రాతలన్నింటినీ చక్కగా పొందికగా దాచి ఉంచారు. ఎంతో మంది ఈ దేశాన్ని పాలించడానికి వచ్చారు, వెళ్ళిపోయారు. పాలించడానికి వాళ్ళందరి గురించి లేదు, కానీ గ్రంథాలు మాత్రం 4 వేదాలు, చతుర్వేదాలు ఉంచినందుకు అతను ఎంతో సంతోషపడి గర్వించానన్నాడు. ఇప్పుడు మనకి కావలసింది అందరూ సంతోషించారని కాదు, బాబాజీ మీకు ఇచ్చేటటువంటి ఒక చిన్న కాలజ్ఞత. 2012వ సంవత్సరంలో ఏంటి సృష్టి అంతం, అదేనా చెప్తున్నారు?
కాదు, యుగాంతం.
యుగాంతం, యుగాంతం అది బాబు చెప్తున్నాడు. అయితే యుగాంతం అవదు ఇప్పుడు. అంటే వాళ్ళ ఉద్దేశంలో మన ఉద్దేశంలో కల్పాంతం రెండు ఉన్నాయి. కల్పాంతం అంటే సృష్టి కంప్లీట్గా మైనస్ అవ్వదు, అంటే భూచరాలన్నీ కూడా చనిపోవాలి, జలచరాలు మాత్రం ఉండిపోతాయి. అందుచేత సృష్టి యొక్క రహస్యం, దాని యొక్క పరిపూర్ణత, దాని యొక్క ఉన్నత స్థితి మనం పాడు చేసుకోకూడదు. అందుగురించే ఎంతో మంది మహాత్ములు చెప్తున్నారు కాలజ్ఞానం ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది. వారు చెప్పిందంతా జరుగుతూనే ఉంది. కానీ 2012వ సంవత్సరంలో సృష్టి వినాశనం అయిపోతుంది కాబట్టి మీరందరూ మేల్కొనండి అని మేల్కొల్పించారు. కానీ యుగాంతం అవుతుంది అన్నారా కానీ కల్పాంతం అని అనలేదు. మనం కల్పాంతం గురించి మనం ఆలోచిస్తున్నాం. అయ్యో 2012 సంవత్సరంకే ఏదో వస్తుంది, అందరూ చచ్చిపోతాం కదా. నేనేమంటున్నాను అంటున్నాను, 12 సంవత్సరం ఎన్నాళ్ళు ఉంది? 3 సంవత్సరాలే కదా.
2 సంవత్సరాల పాటు సార్. 2 సంవత్సరాల పాటు.
2 సంవత్సరాలు. ఆహా, అది బాబు చెప్తున్నాడు, 2 సంవత్సరాలు. ఆ 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం చనిపోతాం కదా. ఇప్పుడు ఉండేటటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లు అయ్యి ఇయ్యి భూములు గీములు ఇవన్నీ వదిలిపెట్టేస్తాం కదా. మరి అటువంటిప్పుడు ఎందుకు ఇప్పుడు ఇదంతాను? ఎవరో ఏమో అక్కర్లేదు. అలాగే నేను అపోహలు పడవద్దు. ఇందులో రాశారు కల్పం ఎలా వస్తుంది, ప్రళయం ఎలా వస్తుంది, ఏ విధంగా భూమి బద్దలవుతుంది, ఈ భూగోళం అంతా కూడా ఎలా బద్దలవుతుంది, ఎలా బద్దలయ్యింది, ఇక్కడ ఉండేటటువంటి జీవులు ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ఉండేటటువంటి జీవులు, ఈ ప్రపంచం అంతా కూడా ఒకదానికొకటి బంధంగా ఉన్నారు. అందుచేత కల్పాంతం కాదు, యుగాంతం. ఒక సంవత్సరం తర్వాత ఇంకో సంవత్సరం వస్తుంది. ఆ సంవత్సరం అయిపోయిన తర్వాత 60 సంవత్సరాలు అయిపోతే మళ్ళీ ప్రభవ విభవ శుక్ల ఇవే మళ్ళీ వస్తాయి రొటీట్గా. అలాగే ఈ యుగాలు కూడా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఆ 3 యుగాల గురించి ఒక్కడుగు పాదం ప్రవేశించింది. అంటే పాప ప్రవేశంకి దారిచ్చిందనమాట. కృతయుగంలో 4 పాదాలు ధర్మాన్ని పోషించాయి. మనమే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈవేళ మీకు చెప్పవలసింది ఏమీ భయం లేదు. 1927వ సంవత్సరంలో సుడిగాలులు వస్తున్నాయి. ఆ గాలులు ఏ విధంగా మారుస్తాయి అనేటటువంటి దాని గురించి ఇప్పటి నుంచి భయపడక్కర్లేదు. వాటంతట అది మారిపోయినా అందుకు కూడా విషయం ప్రక్కనే రాశారు. 27 నుంచి 37 ఈ మధ్యకాలంలో ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం మామూలు యుద్ధం కాదు, రవ్వల రణం. రవ్వల రణం అంటే ఇక్కడి నుంచి రిమోట్ చేస్తే, రష్యా బర్న్ అయిపోతుంది. అక్కడికి గుణపములు బార్లో అక్కర్లేదు, ఆటోమేటిక్ బర్న్ అయిపోతుంది. అలాగా ఈ న్యూట్రాన్ కూడా అంగీకరిస్తున్నాడు. దానివల్ల నష్టమే కానీ కష్టం లాభం లేదని. అందుచేత ఈ విషయాలన్నీ కూడా పూర్తి ఇందులో ఉన్నాయి. మీరు చదువుకుంటే చాలు. నేను అది ఇవ్వడానికే వచ్చాను కానీ మీకు ఉపన్యాసం ఇవ్వడానికి కానీ ఏదో మీ దగ్గర నుంచి లబ్ధి పొందాలంటే నాకేం లేదు. ఎందు గురించి అంటే రేపు లేదు ఎల్లుండి నేను కొండ మీద పోతున్నాను. అందుచేత ఈ మీకు ఇవ్వవలసినటువంటిది నేను ఇచ్చేసాను. మీరు దీన్ని సంరక్షణ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీది. నాకు ఎవరు లేరు, నాకు ఎవరు లేరు, కానీ అందరికీ నాకు కావాలి, అందరూ నాకు కావాలి.
నాకు మీకు తెలియాలి. అది తెలుసుకున్న తర్వాత మీరు ఏ విధంగా ఉండినప్పటికీ కూడా మనకి మళ్ళీ పునర్జన్మ అనేటటువంటిది ఉంది. పునర్జన్మ లేదు అని చెప్పేసి అనేటటువంటి సైంటిస్టులు కొంతమంది చెప్తున్నారు. పునర్జన్మ ఉన్నదని నేను ప్రూవ్ చేస్తున్నాను. ఏ సైంటిస్ట్ అయినా పర్వాలేదు. ఒకప్పుడు నేను ఒక దాని గురించి మాట్లాడుతూ డాక్టర్ కొవ్వూరు సైంటిస్ట్ 16 దేశాలు తిరిగి ఇక్కడికి వచ్చి భారత భూమిలో దేవుడు లేడు అంటే ఒప్పుకుంటారా? దానికి అదిగో సారథి గారు నేను ఉన్నారా సారథి ఉన్నావేట్రా ఇలా రా, దేవుడు ఉన్నాడని చెప్పేసి అతనే డయాస్ మీదకి వెళ్ళాడు. నేను చెప్పింది ఒకటే, మీరు 12 మంది వస్తారు, 12 మందిని దేవుడు లేదన్నవాడే, మరి 12 మందిని చంపేస్తాను. కానీ డాక్టర్ కొవ్వూరును మాత్రం లేపను. ఎందుకు మీరు 12 మంది వచ్చారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. అది అతనే వెళ్ళి మా గురువుగారు వస్తున్నారు, దేవుడు ఉన్నాడని గురువు చేయటం కోసం, దేవుడు ఇష్టం లేకుండా ఏ పని జరగదు అనేటటువంటి మాటలు ఇతనే డయాస్ మీదకి వెళ్ళి డాక్టర్ కొవ్వూరికి చెప్పాడు. సార్ 5 నిమిషాల్లో భారతీయుల తాలూకు అంటే ప్రపంచంలో భారతీయుల తాలూకు అణు కోసం రష్యన్స్ మా దగ్గరకు వచ్చి ఈ తాలూకు మనుషులు నేను 10 మంది ఇచ్చినట్లు ఎలా ఉంటే నేను 10 లక్షల మందిని సంరక్షణ చేసుకుంటాను అన్నాడు. నో, నేను వెళ్ళలేదు. అందులో.